Vijayawada Indrakiladri పై వెలిసిన కనకదుర్గమ్మ ఆలయంలో ఆషాఢమాసం ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆలయ వేదిక కమిటీ తరపున ఆలయ ఈవో రామారావు అమ్మవారికి మొదటి సారి సమర్పించారు. భక్తుల కోసం ఆలయంలోని ఆరవ అంతస్తులో ఆషాఢమాసపు సారెకు ఏర్పాట్లు చేశారు. సారె ఇచ్చిన వారికి అమ్మవారి దర్శన ఏర్పాట్లు చేస్తామని ఈవో చెప్పారు. ఇక జూలై పద్నాలుగవ తేదీన మహంకాళి ఉత్సవ కమిటీ బోనాలు తీసుకొచ్చి అమ్మవారికి బోనం సమర్పిస్తారు. కనకదుర్గమ్మ ఆలయంలో బోనాల సమర్పణకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి ఏటా ఆషాఢమాసంలో బెజవాడ కనకదుర్గమ్మకు తెలంగాణ నుంచి బంగారు బోనం సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. గత పదమూడేళ్లుగా అమ్మవారికి బంగారు బోనం సమర్పించే కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. బోనం సమర్పణ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ కళాకారుల ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. వందల సంఖ్యలో కళాకారులు తరలివచ్చి ప్రత్యేక వేషధారణతో అమ్మవారి పట్ల తమకున్న భక్తిని చాటుకుంటారు. మేళతాళాలు, తీనుమారు డప్పులు, పోతరాజుల విన్యాసాలు, కోలాటలు, బేతాళ నృత్యాలు, విచిత్ర వేషధారణలు ఈ ప్రదర్శనకు మరింత ప్రత్యేక ఆకర్షణ తెస్తాయి. దుర్గగుడిపై వారాహి నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. ఈ నెల పదిహేనవ తేదీ వరకు అంటే తొమ్మిది రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు నిర్వహించనున్నట్లు శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం ఈవో రామారావు వెల్లడించారు. Indrakiladri పై వారాహి ఉత్సవాలు నిర్వహించడం ఇదే తొలిసారి అన్నారు అధికారులు.
అమ్మవారి యొక్క ఆషాఢ సారి మహోత్సవాన్ని ప్రారంభిస్తున్నాం. ఆరవ ఫ్లోర్లో, ఆరవ అంతస్తులో అమ్మవారిని కొలువు తీర్చాము. అమ్మవారికి అక్కడ సారి సమర్పణ జరుగుతుంది. అక్కడ కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత, పూజాధికారులు నిర్వహించిన తర్వాత భక్తులందరినీ అమ్మవారి దర్శనానికి పంపించడం జరుగుతుంది. చాలామంది వేలాదిగా భక్తులు ఈ శుభ సందర్భం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ రోజు నుంచి నెల రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఎంతోమంది సంస్థలు, దేవాలయాల యొక్క ప్రతినిధులు, అలాగే మహిళా సంఘాలు కూడా సారి సమర్పణకు ప్రత్యేకమైన ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసుకొని వస్తున్నారు. వారందరికీ దేవస్థానం తగిన ఏర్పాట్లు చేసి అందరినీ సగౌరవంగా తీసుకొని ఇక్కడ అమ్మవారికి సారి సమర్పించిన తర్వాత కనకదుర్గ అమ్మవారి యొక్క దర్శనాన్ని, అలాగే మల్లేశ్వర స్వామి యొక్క దర్శనాన్ని కూడా ఏర్పాటు చేసి వారికి అన్నప్రసాదాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ ఆషాఢమాసం ఎన్నో ఉత్సవాలకు కేంద్రంగా Indrakiladri పై వెలసినటువంటి అమ్మవారి యొక్క దేవస్థానం సిబ్బంది కృషి చేస్తున్నారు. అందరికీ శుభం జరగాలని, అమ్మవారి ఆశీస్సులు ఈ భక్తులందరికీ మెండుగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. శ్రీమాత్రే నమః.